హలో హాయ్, మా షాప్ వచ్చి Madina market 94 busstop వెనకాల ఉన్నాయి. సో మా షాప్ పేరు వచ్చి kalanidhi textile. మా దగ్గర వచ్చి fall, petticoat, lining, saree, blouse piece, inner wears, hosiery item, all item ఉంటాయి. బట్ ఈ సెక్షన్ మాత్రం శారీస్ ఉన్నాయి. శారీస్ మా దగ్గర ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ శారీస్ ఉన్నాయి. శారీస్ వితౌట్ blouse ఉంటాయి ఇది.
ఓకే, ఇదైతే without blouse.
Without blouse 100 rupees saree without blouse ఇది. దీనిలో జార్జెట్లా కావాలంటే, షిఫాన్లా కావాలంటే.
100 రూపీస్ అండి.
ఎస్,
ఇది వితౌట్ blouse వచ్చింది, డోలా సిల్క్ ఫాయిల్ ప్రింట్. అండ్ ఇంకొకటి.
ఇది జస్ట్ 100 రూపీస్ ఐటమ్స్ ఉన్నాయి, శాంపల్స్ ఉన్నాయి. తర్వాత ఇది నీకు 10 10 పీస్ బండల్ కావాలంటే, 20 20 పీస్ బండల్ కావాలంటే అట్లా బండల్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే, వీటిలో విత్ blouse కూడా వస్తాయి కదా?
విత్ blouse తీసుకుంటే 130 రూపీస్ నుంచి ఉన్నాయి. విత్ blouse తీసుకుంటే 130, 150, 180.
ఓకే,
ఇది 160 రూపీస్ ఐటమ్.
ఇది 160.
ఎస్, దీనికి కంపల్సరీ blouse, జాకెట్ కంపల్సరీ వస్తాయి.
ఓకే,
ఓన్లీ 160 రూపీస్.
160.
ఎస్, దీనిలో కూడా క్వాలిటీ ప్రకారం ఉన్నాయి. 160 to 220 rupees దాకా ఐటమ్ ఉన్నాయి.
మినిమం ఎన్ని తీసుకోవాలి ఇవి?
మినిమం 5000 రూపీస్ బిల్. మా దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. లేకుంటే మీరు మా
షాప్కి వస్తే ఒకటి రెండు తీసుకోవచ్చా చూసి?
షాప్కి వస్తే కూడా లూజ్ ఇస్తా.
ఓకే,
నెక్స్ట్ ఇది వచ్చి 350 to 450 rupees offer item ఉన్నాయి.
350యా?
Yes, 350 to 450.
350 నుంచి 450 ఉండు ఒక్కొక్కటి.
Yes, దీనిలో కూడా కంపల్సరీ blouse, జాకెట్, కొంగు ఉంటాయి. అట్లా డ్యామేజ్, మిస్ప్రింట్ అట్లా ఏం ఉండవు. ఇది ఎక్కువ పెట్టడానికి కోసం అట్లా పనికి చాలా వస్తాయి. ఇది క్యాట్లాగ్లో అట్లా బాక్స్లో తీసుకుంటే 700 రూపీస్ saree ఉన్నాయి.
Okay,
Only 350 to 450 rupees offer item ఉన్నాయి ఇది.
350 నుంచి 450.
ఎస్, కావాలంటే ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయి.
వర్క్ శారీస్ ఇప్పుడు రంజాన్ సీజన్ కనుక వర్క్ శారీస్ అనేవి కూడా ఉన్నాయండి.
ఎస్,
అండ్ ప్లెయిన్ శారీస్కి వర్క్ blouse ఇలా వర్క్ వచ్చిన శారీస్ కూడా ఉన్నాయి. ఇవి ఎంత ఉన్నాయి రేటు?
250 రూపీస్.
250.
ఎస్, అట్లా కట్టా కట్టా తీసుకునే అవసరం లేవు. కట్టా నుంచి నీకు 2 పీస్ 3 పీస్ కావాలంటే అట్లా తీసి కూడా ఇస్తా.
సెలెక్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు.
ఎస్, బట్ మినిమం బిల్ వచ్చి 5000 రూపీస్ కంపల్సరీ ఉన్నాయి.
5000 ఉండాలి.
తర్వాత నీకు ఏమైనా డౌట్ ఉంటే మాకు ఒక్కసారి వీడియో కాల్ చేస్తే కూడా మా షాప్లో లేడీస్ సేల్స్ మూమెంట్ కూడా ఉన్నాయి. నీకు అన్ని ఐటమ్స్ saree తీసుకొని అట్లా ఏంలో saree fall, lining, nighties, blouse piece, lungi, towel, kerchief ఏదైనా ఐటమ్ కలిపి మినిమం 5000 రూపీస్ బిల్ చేస్తే ట్రాన్స్పోర్ట్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
చూసుకోవచ్చు. Work item only 250 rupees.
250.
Yes,
ఇవన్నీ కూడా మనకి శారీసే అండి.
తర్వాత ఇట్లా పట్టు టైప్లా కావాలంటే పట్టు టైప్ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. పట్టు టైప్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి.
స్టార్టింగ్ 500 నుంచి ఉంటుంది.
Yes, fancy items 500 to 1500 rupees దాకా ఐటమ్స్ ఉన్నాయి. తర్వాత ఇట్లా పెట్టడానికి కూడా ఇట్లా క్యాట్లాగ్ ఐటమ్ కావాలంటే క్యాట్లాగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. 8 పీస్ 8 కలర్స్, 8 పీస్ 8 కలర్స్ వస్తాయి.
ఆహా,
Only 220 to 250 rupees.
Okay
220 నుంచి 250 దాకా క్యాట్లాగ్ ఐటమ్.
ఓకే. సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయండి క్యాటలాగ్ శారీస్.
ఎస్ కూడా ఉన్నాయి.
మెత్తడి చీరలు,
Yes, only 150 rupees.
Daily wear saris అన్నీ 150.
ఫ్రెష్ ఐటమ్ ఉంటాయి. ఇది కూడా అట్లా డ్యామేజ్ మిస్ ప్రింట్ అట్లా ఏముండవు. 6.5 కంపల్సరీ వస్తాయి. 150 రూపీస్. ఇది కూడా కట్టా కట్టా కావాలంటే నీకు కట్టా కట్టా కూడా ఇస్తా. లూజ్లా కావాలంటే డిజైన్లా 2 పీస్ 3 పీస్ అట్లా కావాలంటే తీసి కూడా ఇస్తా.
ఓకే,
బ్రాసో కావాలంటే బ్రాసో ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, మలై సిల్క్.
ఇవన్నీ కూడా డైలీ వేర్ శారీస్, పెట్టుబడుల కోసం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు.
ఎస్
అండ్ మీరు సేల్ పర్పస్గా కావాలన్నా బయట ఎక్కడైనా కూడా సెట్ సెట్ తీసుకోమంటారండి. ఇక్కడ ఏంటంటే నో సెట్ వైజ్, మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. బట్ బిల్ అనేది 5000 చేయాలి.
ఎస్. తర్వాత జార్జెట్ saree కావాలంటే crush type
crush crush saris అండి, డోలాలో క్రష్ 350.
ఓన్లీ 350. ఎస్, దీనిలో కూడా 7 కలర్స్ వస్తాయి.
ఓహో,
ఓన్లీ 350 రూపీస్ ఐటమ్.
కేవలం 350 అండి.
తర్వాత ఇట్లా లంగా ఉన్ని కావాలంటే లంగా ఉన్ని కూడా ఉన్నాయి.
హాఫ్ saris.
Half saris 600 rupees.
Okay,
తర్వాత ఇట్లా ఇక్కత్లా కావాలి, వేరే వేరే డిజైన్స్ ఇట్లా పెట్టడానికి, లేకుంటే ఫంక్షన్ గురు నుంచి సేమ్ 5 5 పీస్ 10 10 పీసెస్ అట్లా కావాలంటే ఆ ఐటమ్ కూడా ఉన్నాయి. ఓన్లీ 200 రూపీస్ ఇది.
200.
ఎస్
సాఫ్ట్ డోలాలోనే మనకి ఇక్కత్ స్టైల్ డిజైన్ వచ్చింది.
Piece item.
200.
Yes, అన్నిట్లా 3 నుంచి 4, 4 నుంచి 5 కలర్స్ వస్తాయి.
Okay,
Fancy.
work blouse saris.
Yes, ఇది 380 to 450 rupees దాకా ఐటమ్ ఉన్నాయి.
ఓకే, వీటిలో క్యాట్లాగ్ వస్తాయి, బండిల్ శారీస్ కూడా వస్తాయి.
ఎస్, బండల్ కూడా వస్తాయి. ఇట్లా కలర్స్ ఉన్నాయి.
blouse కి వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి జిగ్జాగ్ ప్యాటర్న్లో.
ఆఫర్ ఐటమ్ ఉన్నాయి 100 రూపీస్ అండ్ 200 రూపీస్. ఇది వచ్చి 200 రూపీస్.
200.
ఎస్.
ఓకే, కేవలం 200 అండి ఈ saree.
ఎస్, ఈ వీడియో మాత్రం అన్ని జస్ట్ శాంపిల్స్ ఉన్నాయి, 1 1 పీస్ 2 2 పీస్ ఖాళీ చూపడానికి కోసం. తర్వాత నీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు ఇక్కడ madina మార్కెట్ దగ్గర వచ్చిన తర్వాత మాకు ఫోన్ చేస్తే కూడా నీకు మా షాప్ది అడ్రస్ చెప్తా, లేకుంటే మా లొకేషన్ వాట్సాప్ చేస్తా. మా షాప్ది మెయిన్ లొకేషన్ వచ్చి 94 bus stop, high court gate number 4, 94 bus stop వెనకాల మా షాప్ ఉన్నాయి.
ఇది ఓపెన్ చేయి, చాలా బాగుందండి డిజైన్ సూపర్గా వచ్చింది.
ఎస్,
ఇది ఎంత ఉంది కాస్ట్?
400.
400.
ఎస్
కేవలం 400 అండి.
ఎస్,
పైతానీ స్టైల్లో కూడా ఉన్నాయి అండ్ టిష్యూలో కూడా వచ్చాయి. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి, అన్నీ చూపించలేమండి ఒక వీడియోలోనే.
అట్లా నీకు పర్ డేలా ఆఫర్ ఐటమ్లా ఇట్లా.
ఓ, ఒకే కలర్ క్వాంటిటీ కావాలన్నా కూడా ఉంది.
ఎస్, నీకు 50 50 పీస్, 100 100 పీస్ కావాలంటే కూడా అట్లా కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇక్కడ చూడండి, ఒకే కలర్, మీరు ఏ కలర్ కావాలన్నా కూడా ఇక్కడ చూడొచ్చు.
ఎస్,
మీరు పెళ్ళిళ్ళ కోసం సిస్టర్స్ అందరూ ఒకే కలర్ కావాలి అనుకున్నా కూడా క్వాంటిటీ దొరుకుతుంది మంచి ఫ్యాన్సీ శారీస్లో. ఇక్కడ వైట్ ఉన్నాయి.
ఇది కూడా ఎక్కువ ఇట్లా ఆర్డర్ గురు నుంచి వస్తాను.
ఆహా, ఇవి స్పెషల్గా ఆర్డర్ చేస్తారంట అండి వైట్ శారీస్.
ఎస్,
ఓకే, ఇవి కాస్ట్
450.
450.
ఎస్.
ఓకే, వీటిలో బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి.